ఇది మన TGV teluguలో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. అది చాలా ఇంపార్టెంట్.
అట్లా
ఓకే, సో మనం అనుకుందాం అంటే మీరు ఒక ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో లేదంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ లెవెల్లో ఉంది, ఒక మంచి రిఫార్మ్ ఒకటి తీసుకురావాలి ఎడ్యుకేషన్ సెక్టర్లో అంటే అది ఏం ఇంప్లిమెంట్ చేస్తారు?
ఎడ్యుకేషన్ సెక్టర్లో ఇంప్లిమెంట్ కావాల్సింది ఏంటంటే వన్ థింగ్, ప్రతి టీచర్ ఏదైతే ఉన్నారో ఇందాక నేను చెప్పినట్టు ఆ వాల్యూతోని క్లాసెస్కి వస్తే, నేను క్లాస్ తీసుకున్నప్పుడు నా క్లాస్లో ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ప్రెసిడెంట్ ఉన్నాడు, లేకపోతే ఓ ఎకనామిస్ట్ ఉన్నారు, ఒక గొ- గొప్ప టీచర్ ఉన్నాడు, గొప్ప పొలిటీషియన్ ఉన్నాడు, నా వల్ల వీళ్ళు క్రియేట్ అవుతారు అని అను- అనుకోని క్లాస్లోకి వస్తే ఆ మ్యాజిక్ అనేది అక్కడే జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
That I believe that. ఒట్టి ఏదో పాఠం చెప్పామా ఇలామా కాకుండా, now I'm grooming some person who is going to lead the nation, who is going to lead the innovation, who is going to solve the biggest problems today the country is facing. అలాంటి వాళ్ళ నా క్లాస్లో ఉన్నారనుకొని ఆ మైండ్ సెట్ వస్తే I think ఆ మ్యాజిక్ కానీ ఆ రియల్ పర్పస్, మన పాతకాలంలో గురుకులాలు ఉన్నట్టు ఆ, అలాంటి ప- అలాంటి సిస్టమ్ రావాలి.
హ్మ్. అదే.
సో ఆ చేంజ్ అనేది టీచర్స్లో ఉండాలి మేనేజ్మెంట్తో పాటు అది.
ఓకే. హ్మ్, హ్మ్, హ్మ్.
So that is one area I think you know teachers should work and management should work. అదొకటి, రైట్.
హ్మ్.
అంటే అంతేగాని ఇక I think teachers, see, ultimately transformation happens only by the teacher.
Right. హ్మ్, హ్మ్.
Parent కాదు. పేరెంట్ ఉంది రెస్పాన్సిబిలిటీ, పిల్లలది ఉంది, పిల్లలు రెస్పాన్సిబుల్గా ఉండాలి, పేరెంట్ బాధ్యతగా ఉండాలి. కానీ టీచర్ అనేవాడు ఒక ఆ, ఒక పర్పస్తోని, పర్పస్ లేకపోతే పాయింట్లెస్ అది. నేను క్రియేట్ చేయాలి పిల్లల్ని ఆ రేంజ్లో అనుకుంటే I think things will change.
Okay.
ఆ మైండ్ సెట్ అనేది రావాలి. అది ఈజీ కాదు అది.
హ్మ్, హ్మ్, హ్మ్.
That is what I think so.
Okay.
అట్లా.